అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు వైద్యము శిక్ష. ఈ కథ రాసిన వారు పొత్తూరు విజయలక్ష్మి గారు. ఇక కథ విందామా? శ్రీ నర్సింగ్ హోమ్. పొద్దున 10 గంటలు అయ్యింది. అంతా హడావిడిగా ఉంది. డాక్టర్ శ్రీధర్ సెక్రటరీ గ్లోరీ తన రొటీన్ పనులతో చాలా బిజీగా ఉంది. ఫోన్ మోగింది. పనిచేస్తూనే ఫోన్ అందుకుంది Glory. Good morning Shri nursing home అంది. డాక్టర్ శ్రీధర్ ఉన్నాడా మేడం? ప్రశ్నించిందో కంఠం. ఆ కంఠం విని చేస్తున్న పని ఆపేసింది గ్లోరీ. ఎవరో డాక్టర్ గారికి దగ్గరైన వ్యక్తి, అందుకే చనువుగా ఏకవచనం ప్రయోగం చేస్తున్నాడు. డాక్టర్ గారు ఓటీలో ఉన్నారు సార్ అంది వినయంగా. ఎప్పుడు ఫ్రీ అవుతాడు? After 1:30. May I know who is on the line అడిగింది. I am doctor Ramesh. Sridhar వస్తే నేను ఫోన్ చేశానని చెప్పండి. షూర్ సార్, మీ ఫోన్ నెంబర్ ఇస్తారా? నా ఫోన్ నెంబర్ వాడి దగ్గర ఉంది. సరే sir, I will convey the message. Phone disconnect అయ్యింది. గ్లోరీ తన ఎదురుగా ఉన్న నోట్బుక్లో phone from doctor Ramesh at 10 AM అని రాసింది. ఆ తర్వాత పనిలో మునిగిపోయింది. సమయం 2 గంటలు అయ్యింది. డాక్టర్ శ్రీధర్ ఆపరేషన్ ముగించి తన రూమ్కి వచ్చాడు. అలసటగా కుర్చీలో కూర్చున్నాడు. సర్వెంట్ వచ్చి కాఫీ అందించాడు. స్ట్రాంగ్గా కాఫీ పడేసరికి కాస్త ప్రాణం తేరుకుంది. టైం చూసుకున్నాడు. 2 దాటింది. మధ్యాహ్నం కూడా చాలా పనుంది. ఒక క్షణం ఆలోచించి షూ విప్పి సోఫాలో పడుకుని పక్కనే ఉన్న ఫోన్ తీసి నెంబర్ డయల్ చేశాడు. సుజాత స్వయంగా రిసీవ్ చేసుకుంది. ఆ చెప్పండి శ్రీవారు అంది. అదేమిటోయ్, నేను మాట మాట్లాడలేదు, కనీసం హలో అనైనా అనలేదు, నేనే అని ఎలా కనిపెట్టావు అడిగాడు శ్రీధర్. అదా, అదో దేవరహస్యం. పెళ్లికి ముందు 6 ఏళ్లు ఘోరమైన తపస్సు చేసి ఈ విద్య నేర్చుకున్నాను నవ్వేశాడు శ్రీధర్. చాలే నీ తమాషాలు. అరే నేను నిజం చెప్తుంటే నమ్మకపోతే నేనేం చేయను? సరే మీరు ఇప్పుడేం చెప్తారో చెప్తే నమ్ముతారా అడిగింది సుజాత. అలాగా, చెప్పు చూద్దాం. సారీ సుజా, కేసు కాంప్లికేటెడ్, చాలా అలసిపోయాను, ఇంటికి రాలేను, లంచ్ ఇక్కడికే పంపించేయి చిలకలా చెప్పింది సుజాత. నిజంగా ఆశ్చర్యపోయాడు శ్రీధర్. ఎగ్జాక్ట్లీ సుజా, ఎలా కనిపెట్టావు? అప్పుడే అంత ఆశ్చర్యపోకండి, ఇంకో డైలాగ్ కూడా ఉంది. ఏమిటిది అడిగాడు. నీ ప్రేమంతా కురిపిస్తూ భోజనం పంపకు, హెవీ వర్క్ ఉంది, అంత భారీగా తింటే నిద్ర వస్తుంది, ఏదైనా లైట్గా పంపించు చెప్పింది Sujatha. You are really great Suja మెచ్చుకున్నాడు శ్రీధర్. Thanks, ఇందాక ఫోన్ చేస్తే మీరు చాలా బిజీగా ఉన్నారని చెప్పింది గ్లోరీ, అందుకే లైట్గా పెరుగన్నం సలాడ్ పంపించాను, తినేసి కాసేపు రెస్ట్ తీసుకోండి, వీలైతే మధ్యాహ్నం ఫోన్ చేయండి అనేసి ఫోన్ పెట్టేసింది సుజాత. అలసట అంతా ఎగిరిపోయింది శ్రీధర్కి. సుజాత లాంటి భార్య దొరకడం నా అదృష్టం అనుకున్నాడు మనస్ఫూర్తిగా. అలా రోజుకి కనీసం 10 సార్లైనా అనుకుంటాడు. భార్య పంపిన లంచ్ తినేసి ఓ పావుగంట రెస్ట్ తీసుకుని మళ్ళీ పనిలో మునిగిపోయాడు. పేషెంట్లతో సరిపోయింది. సాయంత్రం 5 గంటలకి టేబుల్ మీద ఇంపార్టెంట్ మెసేజెస్ అని ఉన్న పేపర్ మీద పడింది అతని దృష్టి.
మొట్టమొదటి పేరు డాక్టర్ రమేష్. పొద్దున 10 గంటలకి ఫోన్ చేశాడు. మరి నాకెవరు చెప్పలేదేం? చిరాగ్గా సెక్రటరీని పిలిచాడు. పరుగున వచ్చింది Uma. Yes sir, what is this? Ramesh phone చేశాడని నాకు చెప్పలేదేం? ఇటువంటి పర్సనల్ కాల్స్ వస్తే ఇమీడియట్గా నాకు చెప్పమని ఎన్నిసార్లు చెప్పాను, ఎందుకు చెప్పలేదు నాకు? నిలదీశాడు. బాస్ కళాకళలు స్టాఫ్ అందరికీ తెలుసు. అందుకే ఒక్క క్షణం ఊరుకొని, రమేష్ గారి ఫోన్ నేను రిసీవ్ చేసుకోలేదు సార్ అంది వినయంగా. శాంతించాడు శ్రీధర్. నిజమే, పొద్దున పూట గ్లోరీ ఉంటుంది. లంచ్ తర్వాత ఉమా వస్తుంది. గ్లోరీ ఇంపార్టెంట్ మెసేజెస్లో మొదట రమేష్ పేరే రాసింది. థియేటర్ నుండి రాగానే చూసుకోకపోవడం తనదే తప్పు. ఓకే ఉమా, ఇదిగో ఈ నెంబర్కి అర్జెంటుగా ఫోన్ చేసి నాకు కనెక్ట్ చెయ్యి అన్నాడు. తూరీగలా వెళ్ళిపోయింది ఉమా. 10 నిమిషాలు చూసి మళ్ళీ ఉమను పిలిచాడు. ఉమా ఏమైంది అని అడిగాడు అసహనంగా. ట్రై చేస్తున్నాను సార్, లైన్ దొరకడం లేదు అంది ఉమా. సరే కీప్ ట్రయింగ్ అని చెప్పి ఇంటికి ఫోన్ చేశాడు. సుజాత తీసింది. సుజీ, పొద్దున రమేష్ ఫోన్ చేశాడంట, నేను బిజీగా ఉన్నాను, ఇక్కడి నుంచి ట్రై చేస్తుంటే లైన్ దొరకటం లేదు, నువ్వు సెల్లో ట్రై చెయ్యి అన్నాడు. అలాగే ఇప్పుడే చేస్తాను అంది సుజాత. వెంటనే లైన్ దొరికింది. మాట్లాడి నర్సింగ్ హోమ్కి ఫోన్ చేసింది. ఏమండి, నేను మాట్లాడాను. రమేష్ స్వర్ణ ఇద్దరూ ఇంట్లో లేరు. సర్వెంట్ మాట్లాడాడు. స్వర్ణకి ఒంట్లో బాగాలేదట, హాస్పిటల్కి తీసుకువెళ్ళారట, రాగానే ఫోన్ చేయమని చెప్పాను అంది. సర్లే, వాడు చేయకపోతే రాత్రికి మనమే చేద్దాం అన్నాడు శ్రీధర్. ఎదురుగా కూర్చుని ఉన్న రమణ వంక చూసి, పేషెంట్లను నువ్వు చూసుకో, నేను కాస్త కాఫీ తాగి వస్తాను అని లేచి వెళ్ళిపోయాడు. కాఫీ కప్పు తీసుకుని బాల్కనీలో కూర్చున్నాడు. రమేష్ గుర్తుకు వచ్చాడు అతనికి. మనసంతా ఆహ్లాదకంగా మారిపోయింది. ప్రాణ స్నేహితుడు. ఢిల్లీలో ఆల్ ఇండియా మెడికల్ ఇన్స్టిట్యూట్ మెడిసిన్లో చేరిన కొత్తలో పరిచయం అయ్యాడు రమేష్. తన రూమ్మేట్. ఇద్దరి ఆలోచనలు అభిరుచులు ఒకటే అవడంతో వాళ్ళిద్దరు ప్రాణ స్నేహితులు అయిపోయారు. శ్రీ అని రమేష్ శ్రీధర్ని, రమ అని శ్రీధర్ రమేష్ని ముద్దుగా పిలుచుకునేవారు. ఆ రోజుల్లోనే ఒకసారి సెలవులకి ఇంటికి వెళ్ళినప్పుడు రోజుకి 100 సార్లు రమ రమ అని కలవరిస్తుంటే నాయనమ్మ, ఒరేయ్ శ్రీధర, ఎవరా రమ, ఏదో దూరాన చదువులకు పంపించాం కదా అని వెర్రివేషాలు వేయకు, ఈ ప్రేమలు దోమలు మన ఇంటా వంట లేవు అంది మందలిస్తూ. వచ్చే నవ్వును ఆపుకుని, లేదు నానమ్మ, నాకు రమ లేకుండా నేను బతకలేను, నువ్వు లక్ష చెప్పు, రమను దూరం చేసుకోను అని ఖచ్చితంగా చెప్పి పోస్టాఫీస్కు వెళ్ళి స్టార్ట్ ఇమీడియట్లీ అని రమేష్కు టెలిగ్రామ్ ఇచ్చి వచ్చాడు. ఆ రాత్రి ఇంట్లో గాలిదుమారం లేచింది. నాయనమ్మ పంచాయతీ పెట్టింది. ఆడవాళ్ళంతా ముక్కు ఎగపీలుస్తూ గాద్గద కంఠంతో హితబోధ చేశారు. మగవాళ్ళంతా ముందు ప్రేమగా నచ్చచెప్పి శ్రీధర్ చిద్విలాసంగా చిరునవ్వు నవ్వుతూ ఉండేసరికి కాస్త గట్టిగానే మందలించడం మొదలుపెట్టారు. ఈ భాగవతం అంతా నడుస్తూ ఉండగానే భుజానికి ఓ ఎయిర్ బ్యాగు తగిలించుకుని ఆఖరి బస్సులో దిగాడు రమేష్. ఏమిట్రా అంత అర్జెంటుగా రమ్మన్నావు అంటూ వెంటనే ఎదురెళ్ళి వచ్చావుట్రా అని కావలించుకుని లోపలికి తీసుకువెళ్ళి, ఇదిగో వీడే మా రమ అంటూ ఇంట్లో అందరికీ పరిచయం చేశాడు.
అందరూ ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత ఓరి నీ అఘాయిత్యం బంగారంగాను అని బుగ్గలు నొక్కుకున్నారు. అలా వచ్చిన రమేష్ ఓ వారం రోజులు శ్రీధర్ ఇంట్లో ఉండి వెళ్తూ శ్రీధర్ని వెంటబెట్టుకుని వెళ్ళాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ ఒకరింటికి మరొకరు ధారాళంగా రాకపోకలు సాగించడం అలవాటు అయిపోయింది. ఇద్దరూ పీజీ పూర్తి చేశారు. శ్రీధర్ ఆర్థోపెడిక్ సర్జన్ అయితే రమేష్ పిల్లల డాక్టర్ అయ్యాడు. ఇద్దరికీ హైదరాబాద్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉద్యోగాలు వచ్చాయి. శ్రీధర్కి సుజాతతో వివాహం జరిగింది. పెత్తనం అంతా తన మీదే వేసుకుని పెళ్లికి హడావుడిగా తిరిగాడు రమేష్. కుటుంబ ఆర్థిక పరిస్థితుల వల్ల, పెళ్లి కావాల్సిన చెల్లెళ్ళు ఇంకా ఇద్దరు ఉండటం వల్ల రమేష్ కొంతకాలం పెళ్లి వాయిదా వేశాడు. మన ప్రభుత్వ విధానం చాలా గొప్పది. అవినీతి, బంధుప్రీతి రాజ్యం ఏలుతూ ఉంటాయి. అడుగడుగునా అధికారం తన ప్రతాపం చూపిస్తూ ఉంటుంది. అన్ని చోట్ల రాజకీయం పరోక్షంగా తన కరుణా కటాక్షం చూపిస్తూనే ఉంటుంది. అటువంటి పరిస్థితిలో ఏలిన వారికి ప్రీతిపాత్రుడైన ఇద్దరు డాక్టర్లని హైదరాబాద్లో పోస్టు చెయ్యాలి. అందుకు ఇద్దరు బలి పశువులు కావాలి. చిత్తశుద్ధి, కార్యదీక్ష తప్ప వెనుక దన్నులేని రమేష్ శ్రీధర్ల మీద పడింది కత్తివేటు. తెలంగాణలో మారుమూల ప్రాంతానికి రమేష్ని, రాయలసీమలో ఊరు పేరు లేని ఊరికి శ్రీధర్ని విసిరేశారు. ట్రాన్స్ఫర్లు వద్దని రిక్వెస్ట్ చేసుకున్నారు. కానీ వినే నాదుడే లేకపోయాడు. ఉద్యోగం వదిలే పరిస్థితి కాదు. సంసారాలు, బాధ్యతలు ఉన్నాయి కాబట్టి తట్టాబుట్టా కట్టుకుని ప్రయాణం అయ్యారు. జీవితంలో ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొన్న రమేష్ నిర్లిప్తంగా వెళ్ళిపోయాడు. కానీ సున్నితమైన మనసు కలిగిన శ్రీధర్ మాత్రం ఈ మార్పుకు తట్టుకోలేకపోయాడు. మంచి ఇన్స్టిట్యూట్లో చదువుకొని పేషెంట్లను దైవంగా భావించి సేవ చేస్తున్న తనను తొలగించి ఊరు పేరులేని ఓ కాలేజీకి డొనేషన్ కట్టి చదువు కొనుక్కొని ప్రతి పేషెంట్ని ఇంటికి వచ్చి కనిపించు అనే ఓ మారుమూల డాక్టర్కి పట్టం కట్టడం అవమానంగా భావించి బాధపడ్డాడు. కొత్త ఊళ్ళో తన సమర్థతకి తగిన కేసులు రాక, ఒకవేళ వచ్చినా ఆపరేషన్ చేసే సౌకర్యం లేక పట్నానికి పంపిస్తూ తన నిస్సహాయతకి తనే బాధపడ్డాడు. నిరాశతో కుంగిపోయాడు. భర్తలో వస్తున్న మార్పు చూసి బాధపడింది సుజాత. రోజు రోజుకి లోలోపలే మదన పడుతూ మౌనంగా ఉంటున్న భర్త స్థితిని చూసి కంగారు పడింది. మార్గాంతరం ఆలోచించింది. సుజాతకి 2 ఎకరాల పొలం ఉంది. పుట్టింటి వారు పసుపు కుంకుమల కింద ఇచ్చారు. శ్రీధర్ వాటాకి కొంత పొలం, మామిడి తోటలు ఉన్నాయి. అందరూ చర్చించి ఒక నిర్ణయానికి వచ్చారు. ఆస్తి అంతా అమ్మేసి విజయవాడలో సొంత నర్సింగ్ హోమ్ నిర్మించుకున్నాడు శ్రీధర్. మొదట్లో అతని మనసు చివుక్కుమనేది. వైద్యానికి నిక్కచ్చిగా డబ్బులు వసూలు చేయటం వృత్తి ధర్మానికి విరుద్ధంగా అనిపించేది. కానీ వృత్తినే వ్యాపారంగా మలుచుకున్నప్పుడు ఆత్మవంచన తప్పదు. రేసులో పాల్గొనడానికి సిద్ధపడిన తర్వాత ప్రథమ స్థానం కోసం పరుగు తప్పదు. అదృష్టం కలిసి వచ్చింది. సమర్థుడు, సౌమ్యుడు, చేతి చలవ గలవాడు కాబట్టి దినదిన ప్రవర్ధమానంగా పెరిగింది అతని ప్రాక్టీసు. ప్రస్తుతం నగరంలో ప్రముఖ నర్సింగ్ హోంలో ఒకటి శ్రీ నర్సింగ్ హోం. పేరు ప్రతిష్టలు, కుప్పలు తెప్పలుగా ధనం. పెద్ద కొడుకు అమెరికాలో ఎంఎస్ చేస్తున్నాడు. రెండోవాడు మెడిసిన్ చేస్తున్నాడు. శ్రీధర్ ప్రాక్టీస్ ప్రారంభించిన కొత్తలో రమేష్ పెళ్లి జరిగింది. ఎంత ప్రయత్నించినా పని ఒత్తిడి వల్ల వెళ్ళలేకపోయాడు శ్రీధర్. చూడనా నా కర్మ, నిన్ను పసుపు బట్టలతో చూడాలనే నా కోరిక నెరవేరడం లేదు అని ఫోన్లో చెప్పి బాధపడ్డాడు.
పెళ్లి ఉదయం 10 గంటలకి. లక్షసార్లు తలుచుకున్న స్నేహితుడిని. ఆ రోజంతా కాంప్లికేటెడ్ కేసులే. అందుకే రాత్రి ఇంటికి వెళ్లకుండా నర్సింగ్ హోంలోనే ఉండిపోయాడు. అర్ధరాత్రి 11ంటికి ఫోన్ చేసింది సుజాత. మీరు వెంటనే ఇంటికి రండి అంది. సారీ సుజా, రాలేను అన్నాడు శ్రీధర్. అలా కాదు, 10 నిమిషాల్లో వెళ్ళిపోదురు గాని రండి అనేసి ఫోన్ పెట్టేసింది. ఎంతో బలమైన కారణం ఉండకపోతే సుజాత అలా రమ్మనదు. వెంటనే ఇంటికి వెళ్ళాడు. గుమ్మంలోనే ఎదురయ్యింది సుజాత. ఏమిటంత అర్జెంట్ అడిగాడు. మీకోసం ఎవరో వచ్చారు చెప్పింది సుజాత. వస్తే ఏదో చెప్పి పంపించేయాల్సింది విసుక్కున్నాడు. ఎంత చెప్పినా వినకపోతే ఏం చేయను? విసురుగా లోపలికి వెళ్ళాడు. ఎదురుగా ఉన్న వ్యక్తులను చూసి నిర్ఘాంతపోయాడు. ఎదురుగా రమేష్ పక్కన అతని వధువు, పసుపు బట్టలు, తల మీద బెల్లం జీలకర్ర, మెడలో కర్పూరం దండలు. ఏమిట్రా అలా చూస్తున్నావు? పసుపు బట్టలతో చూడాలని ఉందన్నావుగా, అందుకే వచ్చేశాను. ఇదిగో నా భార్య స్వర్ణ అంటూ దగ్గరికి వచ్చిన స్నేహితుడిని చెమ్మగిలిన కళ్ళతో తనివితీరా చూసుకుని ఆదరంగా కావలించుకున్నాడు. ఇదేమిట్రా ఎలా వచ్చావు అడిగాడు. ఏముంది, పగలంతా పెళ్లి కార్యక్రమాలు, రాత్రి భోజనాలు అయ్యాక అప్పగింతలు చేశారు. అవి కాగానే మా వాళ్ళందరినీ అటు వెళ్ళమని మేమిద్దరం ఇటు వచ్చాం. ఓ 10 నిమిషాలుండి వెళ్ళిపోతాం. తెల్లవారేలోగా గృహప్రవేశం కావాలంట. ఆ షరతు మీదే పంపించింది మా అమ్మ అన్నాడు రమేష్. కానుకలు ఇచ్చి బట్టలు పెట్టి ఆదరంగా సాగనంపారు శ్రీధర్, సుజాత. ఆ తర్వాత జీవిత సాగరంలో అనంత పయనం. రమేష్కి ఇద్దరు పిల్లలు. కొడుకు రమేష్ ఎంఎస్ చదివి PhD చేస్తున్నాడు. కూతురు మెడిసిన్లో చేరింది. గవర్నమెంట్లో ప్రమోషన్లు వచ్చాయి. హోదా కూడా పెరిగింది. కనకవర్షం కురవకపోయినా దేనికి లోటు లేదు. డాక్టర్ గారంటే అందరికీ గౌరవమే. కడుపులో చల్ల కదలకుండా జీవితం జరిగిపోతుంది. ఏ రెండేళ్లకో ఒకసారి ఏదో సందర్భంలో కలుస్తూనే ఉన్నారు మిత్రులిద్దరు. అప్పుడప్పుడు ఫోన్ చేసుకోవడం, గ్రీటింగ్స్ పంపుకోవడం చేస్తూ తమ స్నేహాన్ని భద్రంగా కాపాడుకుంటూనే ఉన్నారు. హాస్పిటల్ నుండి వచ్చాక 2-3 సార్లు ట్రై చేశాడు శ్రీధర్. రెస్పాన్స్ లేదు. చివరికి 11 గంటలకు ఫోన్ మోగితే చివాలున లేచి అందుకున్నాడు. ఏరా బాగున్నావా అన్నాడు రమేష్. పొద్దున్న నువ్వు ఫోన్ చేసావట కదరా, నేను బిజీగా ఉన్నాను. సాయంత్రం నుంచి ట్రై చేస్తున్నాను, నువ్వు దొరకడం లేదు అన్నాడు శ్రీధర్. కాసేపు యోగక్షేమాలు మాట్లాడుకున్న తర్వాత శ్రీ, నాకు ప్రాబ్లం వచ్చిందిరా అన్నాడు రమేష్. ఏమిట్రా అది అడిగాడు శ్రీధర్. స్వర్ణకి ఈ మధ్య ఆరోగ్యం బాగాలేదు. టెస్ట్ చేయిస్తే లెమినెక్టమీ చేయాలంటున్నారు. నువ్వు ఓసారి చూస్తే. అలాగా, అయితే ఓ పని చెయ్యి, వెంటనే స్వర్ణని తీసుకురా, నేను చూసుకుంటాను. అది కాదు, నేను రిపోర్ట్స్ అన్నీ పంపిస్తాను, నువ్వు చూసి నీ ఒపీనియన్ చెప్తే ఇక్కడే చేయిస్తాను. ఇక్కడైతే మాకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కదా అన్నాడు రమేష్. శభాష్, స్నేహానికి నిదర్శనం అంటే నువ్వే. నేను పేరు పొందిన ఆర్థోపెడిక్ సర్జన్ని, నాకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. నా ఫీజుకి జడిసి నువ్వు నీ భార్యను గవర్నమెంట్ హాస్పిటల్లో ఆపరేషన్ చేయిస్తావా? ఎదురుగా లేకపోబట్టి బతికిపోయావు మండిపడ్డాడు శ్రీధర్. అబ్బా, నా మాట వినరా నచ్చ చెప్పాలని చూశాడు రమేష్. ఇంకేం మాట్లాడకు, రేపే బయలుదేరి వచ్చేయ్ ఆజ్ఞాపించాడు శ్రీధర్. బాగుంది, లేడికి లేచిందే ప్రయాణం. 2 రోజుల్లో మాకు మా బాస్ ఇన్స్పెక్షన్ ఉంది.
మీ బాసు నువ్వు కట్టుకుని గంగలో దూకండి. స్వర్ణను మాత్రం రేపే రైలెక్కించు. నాకు ఫోన్ చేస్తే నేను రిసీవ్ చేసుకుంటాను. ఇంకేం మాట్లాడకు అని ఫోన్ పెట్టేశాడు శ్రీధర్. ప్రతిదానికి నాన్సుడు తాత్సారం. ఎక్కడికి పోతాయి గవర్నమెంట్ బుద్ధులు అని విసుక్కున్నాడు. అనుకున్న ప్రకారం స్వర్ణను రిసీవ్ చేసుకున్నాడు శ్రీధర్. నువ్వే వచ్చామేమిటన్నయ్య, కారిచ్చి ఎవరినైనా పంపిస్తే సరిపోయేది కదా అంది స్వర్ణ రైలు దిగగానే. పర్వాలేదులే అమ్మా, ఇంతకీ మా విధవ ఎలా ఉన్నాడు అంటూ కుశల ప్రశ్నలు వేశాడు. దారంతా కబుర్లు చెప్పుకుంటూనే ఉన్నారు. ఇంటికి రాగానే ఎదురొచ్చి కౌగిలించుకుంది సుజాత. ఆదరంగా లోపలికి తీసుకువెళ్ళింది. కాఫీ తాగుతూ ఏవమ్మా నీ రిపోర్ట్లు అని అడిగాడు శ్రీధర్. సూట్ కేసులోంచి ఫైల్స్ తీసి ఇచ్చింది స్వర్ణ. ఎక్స్రే, మిగిలిన టెస్టుల రిపోర్ట్లు అన్నీ చూశాడు. ఆపరేషన్ చేయాలి తప్పదు అన్నాడు. స్వర్ణ మొహంలో భయం. అన్నయ్య, మందులతో తగ్గదంటావా? ఆపరేషన్ అంటే ప్రమాదం కాదా? కాదమ్మా, ఆపరేషన్ మేజరే, కానీ ప్రమాదం ఏమీ లేదు. నేను ఎన్నో కేసులు చూస్తూనే ఉంటాను. అయినా డాక్టర్ భార్యవి, డాక్టర్ చెల్లెలివి, నీకు ఆపరేషన్ అంటే భయం ఏమిటమ్మా అన్నాడు నవ్వుతూ. నేను ఏమైపోతానో అని భయం లేదు అన్నయ్య, కానీ పిల్లలు ఇంకా చిన్నవాళ్ళు, బాధ్యతలు తీరలేదు. ఈయన చూడబోతే పసిపిల్లవాడి తత్వం. నాకేదన్నా అయితే. చాలే ఊరుకో స్వర్ణ, చదువుకున్న దానివి, అన్నీ తెలిసిన దానివి. పల్లెటూరు గబ్బిలాయిలా ఆపరేషన్ పేరెత్తితే భయపడతావేం? నీకు ఏమీ కాదు, మీ అన్నయ్య ఇటువంటి ఆపరేషన్ అతి సునాయాసంగా చేసేస్తారు అని ధైర్యం చెప్పింది సుజాత. శ్రీధర్ హాస్పిటల్కి వెళ్ళిపోయాక ఆడవాళ్ళిద్దరు కబుర్లలో పడ్డారు. సుజాత వైభవం చూసి మనస్ఫూర్తిగా ఆనందించింది స్వర్ణ. అవును స్వర్ణ, అప్పుడు వాళ్ళు అలా ట్రాన్స్ఫర్ చేయడం మంచిదే అయింది. జీవితంలో స్థిరపడ్డాం. అన్నయ్యను కూడా ఇక్కడికి రమ్మని చెప్పు అంది సుజాత. ఆయన స్వభావం నీకు తెలుసుగా వదిన. అయినా ప్రస్తుతానికి మాకు లోటు ఏమీ లేదు. రిటైర్ అయ్యాక కావాలంటే వస్తారు అంది స్వర్ణ. ఆ రాత్రి రమేష్తో మాట్లాడాడు శ్రీధర్. ఆపరేషన్ చేయాల్సిందేరా, తప్పదు. చాలా సఫర్ అవుతుంది కదా, వీలైనంత త్వరగా చేసేద్దాం. సరే అయితే 1-2 నెలల్లో వీలు చూసుకుని. రమేష్ మాటలకి మధ్యలోనే అడ్డుపడ్డాడు శ్రీధర్. ఎందుకు ఊరికే వాయిదా వేయడం? ఆపరేషన్ తప్పదని తెలిసాక ఎంత త్వరగా చేసేస్తే అంత త్వరగా తన బాధ తగ్గుతుంది కదా. స్వర్ణ ఎలాగూ ఇక్కడే ఉంది. నేను డేట్ ఫిక్స్ చేస్తాను, నువ్వు సెలవు పెట్టి వచ్చేయ్ అన్నాడు. సరే నీ ఇష్టం. సుమారుగా ఎంత అవసరం ఉంటుంది, ఎంత తీసుకురాను అడిగాడు రమేష్. ఏమిటి డబ్బు గురించా నువ్వు మాట్లాడేది? నన్ను ఇంత అవమానిస్తావని కల్లో కూడా అనుకోలేదురా నేను అన్నాడు శ్రీధర్ బాధగా. అది కాదురా, నువ్వు తీసుకోవు సరే, మరి మిగిలిన వాళ్ళకైనా ఇవ్వాలి కదా. అవన్నీ నీకెందుకురా, 4 జతలు బట్టలు సర్దుకుని రా నువ్వు, మిగిలిన విషయాలు నాకు వదిలేయ్. సరే నీ ఇష్టం, ఎప్పుడు రమ్మంటావు అడిగాడు రమేష్. డేట్ ఫిక్స్ చేసి చెప్తాను అన్నాడు శ్రీధర్. బ్లడ్ టెస్ట్ వగైరా ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి డేట్ ఫిక్స్ చేశాడు శ్రీధర్. రమేష్ వచ్చేశాడు. పిల్లలకు చెప్దామంటారా అడిగింది స్వర్ణ. ఎందుకు అనవసరంగా వాళ్ళని కంగారు పెట్టడం, అందులోనూ స్వీటీకి ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి కదా, ఆపరేషన్ అయ్యాక నిదానంగా చెప్దాం అన్నాడు రమేష్. ఆపరేషన్ ముందు రోజే హాస్పిటల్లో జాయిన్ చేశారు స్వర్ణని. స్పెషల్ రూమ్ ఇచ్చాడు శ్రీధర్.
రొటీన్ చెకప్లు అన్నీ చేశారు. మర్నాడు ఉదయం 10 గంటలకి ఆపరేషన్. 8 గంటలకి పేషెంట్ని రెడీ చేశారు సిస్టర్స్. రొటీన్ డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం చేశాడు రమేష్. శ్రీధర్ హాస్పిటల్కి వచ్చాడు. ఏర్పాట్లన్నీ చెక్ చేసుకుంటున్నాడు. డాక్టర్ గారికి ఎంతో దగ్గర వాళ్ళు కాబట్టి స్టాఫ్ అంతా మిగతా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. శ్రీ లోపలికి నేను రానా? అడిగాడు రమేష్. ఇంకా నయం, నువ్వెందుకు సత్రకాయలా? నీకు ఈ స్పెషల్ రూమ్ ఇచ్చాను కదా, అందులో రిలాక్స్ అవ్వు. కాదంటే లక్షణంగా మార్నింగ్ షోకి వెళ్ళు అన్నాడు శ్రీధర్ నవ్వుతూ. ఫ్లాస్క్లో కాఫీ, బిస్కెట్లు, పళ్ళు తీసుకుని వచ్చింది సుజాత. పేషెంట్లను థియేటర్లోకి తీసుకెళ్లే ముందు రమేష్ని పిలిచారు. సుజాత కూడా వెళ్ళింది. భర్తను చూసి పేలవంగా నవ్వింది స్వర్ణ. ఏం పర్వాలేదు, ధైర్యంగా ఉండు. 4 రోజుల్లో లేడి పిల్లలా తిరుగుతావు ధైర్యం చెప్పాడు రమేష్. అవును స్వర్ణ, నువ్వు ఇంటికి రాగానే నాకు గుత్తొంకాయ కూర చేసి పెట్టాలి అంది సుజాత. చెమ్మగిలిన కళ్ళతో నవ్వేసింది స్వర్ణ. సిస్టర్ వచ్చి డాక్టర్ ఇక మీరు వెళ్ళండి అంది. స్వర్ణ నుదుటి మీద ముద్దు పెట్టుకుని వెళ్ళిపోయింది సుజాత. ఓకే డార్లింగ్, భయపడకు, ధైర్యంగా ఉండు అన్నాడు భార్య చేయి పట్టుకుని. నాకేం పర్వాలేదు, మీరు ధైర్యంగా ఉండండి అంది స్వర్ణ తెచ్చిపెట్టుకున్న నవ్వుతో. ప్లీజ్ డాక్టర్ అంది సిస్టర్ అతి మర్యాదగా. రమేష్ బయటికి వచ్చేశాడు. స్టాఫ్ లోపలికి వెళ్ళారు. స్వర్ణని స్ట్రెచర్ మీదకి మార్చారు. స్ట్రెచర్ తోసుకుంటూ థియేటర్లోకి తీసుకెళ్లారు. స్వర్ణ గుండె దడదడలాడింది. థియేటర్లో చాలామంది ఉన్నారు. స్వర్ణని టేబుల్ మీదకి మార్చారు. పైన పెద్ద లైటు, పక్కనే పరికరాలు సిద్ధం చేసుకుంటున్నారు సిస్టర్స్. మరెవరో. అందరి మొహాలు ముసుగులు వెనక దాగున్నాయి. తలల మీద కేప్స్. అందరూ ముదురు ఆకుపచ్చ డ్రెస్సులు వేసుకున్నారు. చిన్నగా తమలో తామే ఏమిటో మాట్లాడుకుంటున్నారు. డాక్టర్ శ్రీధర్ గారు లేరా? దీనంగా అడిగింది స్వర్ణ. ఇక్కడే ఉన్నానమ్మా అంటూ చేయి పట్టుకున్నాడు శ్రీధర్. ఆశ్చర్యంగా చూసింది స్వర్ణ. నేను గుర్తే పట్టలేదు అన్నయ్య అంది. అతని కళ్ళల్లో నవ్వు కనిపించింది. శ్రీధర్ సైగ అందుకుని senior anaesthetist Bhaskar, junior anaesthetist Raja తమ తమ స్థానాల్లోకి వెళ్ళిపోయారు. అసిస్టెంట్ సర్జన్ భారతి, రమణ ముందుకు వచ్చారు. స్వర్ణకి అనస్థీషియా ఇచ్చారు. స్వర్ణ మత్తులోకి జారిపోయింది. వెల్లికిలా పడుకున్న స్వర్ణని భద్రంగా బోర్లా పడుకోబెట్టారు. శ్రీధర్ ఆపరేషన్ మొదలుపెట్టాడు. కండిషన్ స్టడీగా ఉంది. Senior anaesthetist Bhaskar junior anaesthetist రాజాకి సైగ చేసి థియేటర్ నుండి బయటికి వచ్చాడు. పక్కనే ఉన్న మరో థియేటర్లో ఇంకో కేసు ఉంది. లో బేకు ఓపెన్ చేశారు. వెన్నుపూసని ఎక్స్పోజ్ చేశాక రెండు వెన్నుపూసల మధ్యలో ఉన్న డిస్క్ను తీస్తూ ఉండగా చిజిల్ వెళ్ళి అయోర్టాకి తగిలింది. స్పెషల్ రూమ్లో కూర్చుని ఉన్నారు సుజాత, రమేష్. ఫోన్ చేసి అడిగింది సుజాత. ఆపరేషన్ ప్రారంభం అయిందని చెప్పారు. ఇద్దరూ ఏవో పాత కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు. రమేష్ మొహంలో టెన్షన్ గమనించింది సుజాత. అన్నయ్య కాసేపు రిలాక్స్ అవు, లేదా అలా బయటికి వెళ్ళిరా అంది. ఆలోచిస్తే అదే మంచిదనిపించింది రమేష్కి. ఊరికే అలా సెంటర్ దాకా వెళ్ళొస్తాను, నువ్వు మాత్రం ఏం చేస్తావు, ఇంటికి వెళ్ళు అన్నాడు. ఇంకో అరగంట ఆగి వెళ్తాను, నేను భోజనం చేసి నీకు లంచ్ తీసుకొస్తాను అంది సుజాత. రమేష్ బయటికి వెళ్ళాడు.
ఆపరేషన్ జరుగుతుండగా బీపీ సడన్గా డ్రాప్ అయ్యింది. జూనియర్ అనస్థటిస్ట్ రాజా ఆ విషయం శ్రీధర్కి చెప్పాడు. బ్లీడింగ్ ఏమీ లేదు, కారణం ఏమిటో నువ్వే చూసుకో అన్నాడు శ్రీధర్ గంభీరంగా. రాజాకి కారణం అంతుపట్టలేదు. వెంటనే సీనియర్కి కబురు పంపించాడు. క్షణంలో వచ్చేశాడు సీనియర్ అనస్థటిస్ట్ భాస్కర్. నిజమే, బీపీ డ్రాప్ అవుతుంది. బ్లడ్ వేగాన్ని పెంచి ఐవీ ఫ్లూయిడ్స్ వేగాన్ని పెంచాడు. మెడిసిన్స్ ఇచ్చాడు. కానీ ఏమీ లాభం లేకపోయింది. బీపీలో మార్పు లేదు. దాంతో భాస్కర్కి అనుమానం వచ్చింది. ఇంటర్నల్ బ్లీడింగ్ ఎక్కడైనా ఉందేమో చెక్ చేసుకోమని శ్రీధర్ని హెచ్చరించాడు. కానీ శ్రీధర్ ఒప్పుకోలేదు. ఆపరేషన్ అయిపోవచ్చింది, ఏ ప్రాబ్లం లేదు అన్నాడు ధీమాగా. భాస్కర్ పేషెంట్ని వెలికిలా తిప్పాడు. పేషెంట్ గుండె ఆగిపోయింది. Cardiac arrest. Sridhar ఒక్కసారిగా నెర్వస్ అయిపోయాడు. అనస్థటిస్టులు ఇద్దరూ కార్డియాక్ మసాజ్ చేశారు. గుండె కొట్టుకోవడం ఆరంభించింది. కానీ అబ్డమిన్ ఉబ్బిపోయి ఉంది. భాస్కర్ ప్రశ్నార్థకంగా శ్రీధర్ వంక చూశాడు. శ్రీధర్ ఇంకా నెర్వస్ స్టేట్లోనే ఉన్నాడు. అసిస్టెంట్లు కంగారు పడుతున్నారు. వెంటనే జనరల్ సర్జన్ సుధీర్ కోసం కబురు పెట్టారు. పరుగున వచ్చాడు సుధీర్. పరిస్థితి గమనించి వెంటనే అబ్డమిన్ ఓపెన్ చేశారు. అందరికీ షాక్. లోపలంతా రక్తం. ఏ రక్తనాళం నుండి లీక్ అవుతుందో చెక్ చేశారు. శరీరంలో ఉన్న అతిపెద్ద రక్తనాళం అయోర్టా నుండి లీక్ అవుతుంది. అందరి మొహాలు పాలిపోయాయి. బయటికి వచ్చి కార్డియాక్ సర్జన్ మాధవరావు సెల్ ఫోన్కి రింగ్ చేశారు. అదృష్టవశాత్తు అప్పటికే హాస్పిటల్ గేట్ దగ్గరికి వస్తూ ఉన్న మాధవరావు పరుగున వచ్చి వాలిపోయాడు. సుధీర్, మాధవరావు కలిసి అయోర్టా రిపేర్ చేశారు. కానీ అప్పటికే ఆలస్యం అయిపోయింది. గుండె వేగం తగ్గింది. చూస్తుండగానే హార్ట్ బీట్ ఆగిపోయింది. మరోసారి కార్డియాక్ మసాజ్ చేశారు. ఇంజెక్షన్ ఇచ్చారు. కానీ లాభం లేకపోయింది. Patient dead. అంతమంది డాక్టర్లని సవాల్ చేసి తమ పని ముగించుకొని సగర్వంగా వెళ్ళిపోయింది మృత్యుదేవత. స్పెషల్ రూమ్లో కూర్చున్న సుజాత లేచి బయటికి వచ్చింది. ఆపరేషన్ అయ్యిందని తెలుసుకుని ఇంటికి వెళ్దామని కబురు చేసింది. మళ్ళీ ఏ కబురు రాలేదు. ఫోన్ చేసినా ఎవరు సరిగ్గా చెప్పడం లేదు. విసుగు వేసి మూడో అంతస్తులో ఉన్న ఆపరేషన్ థియేటర్ దగ్గరికి వెళ్ళింది. ఏమిటి విషయం అని నిలదీసింది. ఏదో చిన్న కాంప్లికేషన్ వచ్చింది, డాక్టర్స్ అటెండ్ అవుతున్నారు అని చెప్పారు. సుజాత గుండె జల్లుమంది. అక్కడే కాలుగాలిన పిల్లిలా తిరగసాగింది. చూస్తుండగానే డాక్టర్ మాధవరావు అమిత వేగంగా థియేటర్లోకి దూసుకుపోయాడు. సుజాత కాళ్ళు చేతులు ఆడలేదు. ఎవరైనా బయటకు వస్తే అడుగుదామని ఆరాటం. ఎవరూ రావడం లేదు. దేవుడికి దండాలు పెడుతూ కూర్చుంది. అలా ఎంతసేపు గడిచిందో డాక్టర్ రమణ మెల్లగా బయటికి వచ్చాడు. సుజాత ప్రాణం లేచి వచ్చింది. పరుగున అక్కడికి వెళ్ళింది. రమణ, ఆపరేషన్ అయ్యిందా? స్వర్ణ ఎలా ఉంది? నేను చూడవచ్చా? రమణ తల వంచుకున్నాడు. Sorry madam, What do you mean by sorry? అసహనంగా అడిగింది Sujatha. She is no more చెప్పలేక చెప్పలేక చెప్పాడు రమణ. గిర్రున వెనక్కి తిరిగింది సుజాత. మూడంతస్తులు దిగి స్పెషల్ రూంలోకి వెళ్ళి కూలబడింది. బుర్ర మొద్దుబారిపోయింది. అలా ఎంతసేపు కూర్చుందో తలుపు మెల్లగా తెరుచుకునేసరికి ఉలిక్కిపడి చూసింది. రమేష్ లోపలికి వచ్చాడు. నువ్వు ఇంకా వెళ్ళలేదా? మనం ఉండి చేసేది ఏముంది? ఉన్నాడుగా మన హీరో, వాడే చూసుకుంటాడు. ఆపరేషన్ అయిపోయి ఉండాలే. అంతే బావురుమని ఏడ్చింది సుజాత. అయిపోయింది అన్నయ్య, అన్యాయం జరిగిపోయింది. నెత్తున పిడుగుపడినట్టు అయింది రమేష్కి. ఏమైందమ్మా అన్నాడు. పరుగున వచ్చి అతన్ని కావలించుకుంది. స్వర్ణ మనకు అన్యాయం చేసి వెళ్ళిపోయింది అన్నయ్య. కుప్పకూలిపోయాడు రమేష్. తలుపు తెరుచుకుని బయటికి వచ్చింది సుజాత. ఎవరు, ఎవరక్కడ? డాక్టర్ని పిలవండి. ఇద్దరు సిస్టర్స్ పరిగెత్తుకు వచ్చారు. కామ్ డౌన్ మేడం అంటూ సుజాతను లోపలికి తీసుకువెళ్లారు. ఆపరేషన్ థియేటర్లో అంతా సీరియస్గా ఉన్నారు. ఎవరికి వారే మాట్లాడాలని ప్రయత్నించి విఫలం అవుతున్నారు. జరిగింది ఏమిటో అందరికీ తెలుసు. అది ఖచ్చితంగా శ్రీధర్ చేసిన పొరపాటు. అందులో ఏమాత్రం సందేహం లేదు. కానీ అది ప్రైవేట్ నర్సింగ్ హోమ్. ఎంతో బాగా నడుస్తున్న నర్సింగ్ హోమ్. చెడ్డ పేరు వస్తే తద్వారా లాభం పొందాలని కాసు కూర్చున్నారు ఈ నర్సింగ్ హోమ్ పచ్చదనం ఓర్వలేని వారు. వారికి ఈ విషయం తెలిస్తే అనర్థం జరిగిపోతుంది కాబట్టి ఈ విషయం బయటికి పొక్కకుండా జాగ్రత్త పడాలి. శ్రీధర్ కోసం చూశారు. శ్రీధర్ అక్కడ లేడు. శ్రీధర్కి చేదోడు వాదోడుగా వ్యవహరించే రమణ రంగంలోకి దిగాడు. చకచకా ఏర్పాట్లు చేయబడ్డాయి. అంబులెన్స్ వచ్చి హాస్పిటల్ వెనుక వైపు ఆగింది. సెడేషన్ మత్తులో ఉన్న రమేష్తో, హృదయ విదారకంగా విలపిస్తున్న సుజాతతో, శాశ్వత నిద్రలో మునిగిపోయిన స్వర్ణ భౌతిక కాయంతో, మరికొంత హాస్పిటల్ స్టాఫ్తో రమేష్ స్వంత ఊరు వైపు సాగిపోయింది అంబులెన్స్. రమేష్ ఊరికి ఫోన్ చేసి చెప్పమని, శ్రీధర్ని వెంటనే పంపించమని చెప్పింది సుజాత. నేనే స్వయంగా తీసుకువస్తాను అని చెప్పాడు రమణ. అంబులెన్స్ వెళ్ళాక ఊపిరి పీల్చుకున్నారు అందరూ. మొహాల మీద నవ్వులు పులుముకొని మళ్ళీ తమ రొటీన్లోకి మునిగిపోయారు. శ్రీధర్ కోసం వెతకడం మొదలుపెట్టాడు రమణ. ఇంట్లో లేడు, క్లబ్లో లేడు, మామూలుగా వెళ్లే ఫ్రెండ్స్ ఇళ్లల్లో కూడా లేడు. రమేష్ స్వంత ఊర్లో కబురు తెలియగానే నిర్ఘాంతపోయారు. అందరూ బంధువులకు ఫోన్లు చేసి చెప్పారు. అందరూ వచ్చారు. స్వర్ణ తల్లిదండ్రులను, స్వర్ణ పిల్లలను పట్టడం బ్రహ్మప్రళయం అయ్యింది. మరునాడు ఉదయం 10 గంటలకు ఆహుతి అయిపోయింది స్వర్ణ. చివరి క్షణం వరకు భర్త వస్తాడని ఎదురు చూస్తూనే ఉంది సుజాత. శ్రీధర్ రాలేదు. అన్నయ్య, నాకెందుకో భయంగా ఉంది. నేను వెళ్ళి ఆయన్ని తీసుకొస్తాను అంది. అలాగే వెళ్ళిరా అమ్మా అన్నాడు రమేష్. ఇంటికి వచ్చింది సుజాత. శ్రీధర్ అయిపు ఆజా లేదు. అనుమానం ఉన్న అన్ని చోట్ల వెతికించింది. ఫలితం శూన్యం. పేపర్లో వేసి పరువు పోతుందని హాస్పిటల్ వాళ్ళ భయం. స్వర్ణ పోయిన 10వ రోజున సుజాతకి కొరియర్లో ఒక లెటర్ వచ్చింది. భర్త చేతిరాత చూడగానే ప్రాణం లేచి వచ్చింది సుజాతకి. వెంటనే ఆ కవర్ ఓపెన్ చేసింది. చాలా కాగితాలున్నాయి దానిలో. అన్నింటికీ పైన ఒక ఉత్తరం. ప్రియమైన నా సుజాతకి నీ శ్రీధర్ రాస్తున్న ఆఖరి ఉత్తరం.
సుజీ, నా మనస్తత్వం నీకు తెలుసు. నా గతం, నా వర్తమానం అన్నీ నీకు తెలుసు. ఈ ప్రాక్టీస్ ప్రారంభించాక నేను ఎటువంటి ఆత్మవంచనకు లోనయ్యానో, నా నిస్సహాయతకు ఎంత బాధపడ్డానో నీకు తెలుసు. ఎన్నోసార్లు మా నర్సింగ్ హోంలో ఎన్నో పొరపాట్లు జరిగాయి. మా నిర్లక్ష్యం వల్ల కొంతమంది ప్రాణాలు కోల్పోతే మరి కొంతమంది వికలాంగులు అయ్యారు. అది ఖచ్చితంగా మా పొరపాటే అని తెలిసినా కప్పిపుచ్చాం. అంతేకాదు, ఫీజు అనా పైసలతో కడితే గాని శవాన్ని ఇవ్వమని భీష్మించి కూర్చున్నాం. మా దగ్గర డబ్బుంది, ఎవరినోరైనా మూయించగల సత్తా ఉంది. వీటన్నిటితో ఏర్పడిన ధీమా. ఆ ధీమాయే నాలోని ఆహాన్ని పెంచింది. నా అంత గొప్పవాడు లేడని గర్వం, నేను తప్పు చేయనన్న ఓవర్ కాన్ఫిడెన్స్. ఈ దుర్గుణాల వల్ల నాలోని డాక్టర్ సగం చచ్చిపోయాడు. ఇవాళ డాక్టర్గా, మనిషిగా నేను పూర్తిగా చచ్చిపోయాను. నా నిర్లక్ష్యం వల్ల ఓ నిండు ప్రాణం బలి అయిపోయింది. ఒకసారి ఒక డాక్టరు ఇంతమంది కంతులు కోశాను కానీ నా కంతి కోసినప్పుడు పడినంత బాధ ఎప్పుడూ పడలేదు అన్నాడట. ఆ బాధ ఏమిటో నాకు ఇప్పుడు అర్థం అవుతుంది. ఈసారి బలి అయిపోయింది ఎవరో కాదు, అన్నయ్య అని నోరారా పిలిచే నా చెల్లెలు స్వర్ణ. వాడి పెళ్లికి వెళ్ళలేక పసుపు బట్టలతో చూడాలన్న నా కోరిక తీర్చడం కోసం నా దగ్గరికి పరిగెత్తుకు వచ్చిన ఆ ప్రాణమిత్రుడి భార్య, నా భుజాల మీద ఆడుకున్న కళ్యాణ్ మాధవిల తల్లి. నువ్వు నన్ను క్షమిస్తావు, రమేష్ కూడా క్షమించేస్తాడు. కానీ నన్ను నేను క్షమించుకోలేను. అందుకే శాశ్వతంగా వెళ్ళిపోతున్నాను. చచ్చిపోతానని చెప్పను, ఎందుకంటే చావడం కంటే పశ్చాత్తాపంతో కుమిలిపోవడం మరింత కష్టం. నాకు నేను ఆ రెండో శిక్షను విధించుకుంటున్నాను. ఒంటరిగా వెళ్ళిపోతున్నాను. నా యావదాస్తికి నిన్ను వారసురాల్ని చేస్తున్నాను. నీకు కొన్ని బాధ్యతలు అప్పగిస్తున్నాను. నా ఒరిజినల్ సర్టిఫికెట్స్ అన్నీ తగలబెట్టు. రమేష్కి ధైర్యం చెప్పు. మరో విన్నపం, నా నిర్లక్ష్యం వల్ల తల్లిలేని పిల్ల అయిపోయింది. మాధవిని నీ కోడల్ని చేసుకుని తల్లివై ఆదరించు. నిన్ను ఒంటరిగా వదిలి వెళ్ళిపోతున్నాను, నన్ను క్షమించు. మరి సెలవా? నీ శ్రీధర్. కుప్ప కూలిపోయింది సుజాత. కాలచక్రం 12 చుట్లు తిరిగింది. డాక్టర్ రమేష్ రిజైన్ చేసి వచ్చి శ్రీ నర్సింగ్ హోంలో పనిచేస్తున్నాడు. సుజాత ఆధ్యాత్మిక మార్గం ఎంచుకుని కాలం వెల్లదీస్తుంది. శ్రీధర్ పెద్ద కొడుక్కి పెళ్ళయింది. రెండోవాడు హర్షకి, రమేష్ కూతురు మాధవికి పెళ్ళయింది. వారిద్దరూ ఈ శ్రీ నర్సింగ్ హోంలోనే పనిచేస్తున్నారు. రమేష్ కొడుకు కళ్యాణ్ పెళ్లి చేసుకుని ఫారిన్ వెళ్ళిపోయాడు. ఒకరోజు పొద్దున రమేష్ సుజాతకి ఫోన్ చేశాడు. ఏమిటన్నయ్యా అంది సుజాత. ఇప్పుడే కేరళ నుంచి ఒక పేషెంట్ వచ్చాడమ్మా, తెలుగువాడే. అతనికి మన గురించి ఎవరో చెప్పారంట. తెలుగు పుష్కలంగా మాట్లాడుతున్నాడట. ఆ వ్యక్తి గుర్తులు అడిగితే చెప్పాడు. మన శ్రీధర్ ఏమో అని ఆశగా ఉందమ్మా, వెళ్ళి చూసొద్దాం అనుకుంటున్నాను. పేలవంగా నవ్వింది సుజాత. ఏమిటన్నయ్యా నీ వెర్రి, ఈ 12 ఏళ్లలో వందల సార్లు ఇలాగే పరిగెత్తావు, ఇంకా ఆశగా ఉందా నీకు అంది. వాడు తప్పక దొరుకుతాడమ్మా, నేను పోయేలోగా వాడిని ఎలాగైనా వెతికి పట్టుకుంటాను. నీ తప్పేం లేదురా, మనము మనుషులమే గాని దేవుళ్ళం కాదు కదా అని నచ్చ చెప్తాను. వాడిని మళ్ళీ తీసుకొచ్చి ఈ కుర్చీలో కూర్చోబెడతాను అన్నాడు రమేష్. ఫోన్ పక్కన పెట్టేసి కళ్ళు తుడుచుకుంది సుజాత. కథ సమాప్తం.